Hi friends, good morning. My name is Mr. Sowbhagya Srinivas. చాలామంది చదువుకొని డిగ్రీలు పూర్తి చేసి, అలాగనే 10th class, inter చదివి చాలామంది ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నారండి. అలాంటి వాళ్ళకి చాలా చక్కని అవకాశం అండి. అలాగనే ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు కూడా మంచి అవకాశం, మంచి ఆపర్చునిటీ ఉందండి. మీ ఖాళీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ ఖాళీ సమయాన్ని ఉపయోగించుకొని మీరుంటున్న ప్రదేశంలోనే, మీరుంటున్న మీ ఆ ఏరియాలోనే వర్క్ చేసుకుంటూ నెలకు మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. 20K నుంచి 30K వరకు తీసుకోవచ్చండి. చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. ఎలాంటి ప్రెషర్ లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేసుకుంటూ మంచి ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం అండి. Part time and full time opportunities, vacancies ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేను స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. బాయ్.